నలుగురున్న ఫ్యామిలీ సరదాపడి మల్టీప్లెక్స్లో సినిమా చూద్దామంటే కనీసం రెండు వేలు వదిలించుకోవాల్సిందే. కొరడా ఝులిపిద్దామనుకున్న జీహెచ్ఎంసీ ఆదిలోనే వెనకడుగు వేసింది. జీహెచ్ఎంసీ వేసిన సబ్ కమిటీ అడుగు ముందుకేయలేకపోతోంది. గ్రేటర్ కార్పొరేషన్ ఎందుకు వెనకాడుతోంది? ఏ శక్తులు దానికి అడ్డుపడుతున్నాయి?
గ్రేటర్ సిటీ పరిధిలో మల్టీప్లెక్స్ల ఇష్టరాజ్యం. సినిమా టికెట్ల రేట్లతో సామాన్యులు బెంబేలు. థియేటర్ల అరాచకాలపై చర్యలకు సిద్ధమైన జీహెచ్ఎంసీ. అధికారుల ప్రయత్నాలకు ఆదిలోనే హంసపాదు. హైదరాబాద్ మహానగరంలో సామాన్యుడికి సినీ వినోదం దూరం అవుతోంది. థియేటర్ రేట్లతో పాటు తినుబండారాల రేట్లు అధికంగా ఉంటున్నాయి. ఇక పార్కింగ్ ఫీజు వసూళ్లు కూడా అంతకు మించి అన్నట్లుంటున్నాయి. పిల్లలతో కలిసి నలుగురున్న కుటుంబం Multiplex కు వెళ్దామంటే అంతే సంగతులు. కనీసం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు దాకా వదిలించుకోవాల్సిందే. దీనిపై పదే పదే ఫిర్యాదులు అందుతుండటంతో ఇటీవలే జీహెచ్ఎంసీ దృష్టి పెట్టిందని ముగ్గురు కార్పొరేటర్లతో సబ్ కమిటీని నియమించినట్లు ప్రకటన కూడా వెలువడింది. ఇక చర్యలు ప్రారంభమైతే Multiplex సినిమా అందుబాటులోకి వస్తుందని సామాన్యులు భావించారు. అయితే సబ్ కమిటీ నియమించి నాలుగు రోజులైందో లేదో వెంటనే చర్యలకు బ్రేక్ పడింది. ఎప్పుడైతే ప్రకటన వెలువడి మీడియాలో దీనిపై విస్తృత ప్రచారం జరిగిందో అప్పట్నుంచే ఈ వ్యవహారంలో తెరవెనుక ఒత్తిళ్లు మొదలయ్యాయని సమాచారం. సబ్ కమిటీ ఆయా థియేటర్లకు వెళ్లి విచారణ చేపడితే బండారం బయటపడుతుంది. నోట్ల రద్దు ప్రభావంతో మొన్నటిదాకా థియేటర్లంతగా నడవకపోవడంతో ఈ సమయంలో అధికారులు చర్యలకు దిగితే పరిస్థితి మరింత జటిలంగా మారుతుందనే భయంతో వెంటనే కొందరు రంగంలోకి దిగిపోయారు. భవిష్యత్తులో ఇబ్బందులు పడాల్సి వస్తుందన్న ఆందోళనతో కొందరు ప్రభుత్వ పెద్దల్ని సంప్రదించినట్లు సమాచారం. మరోవైపు కొందరు గ్రేటర్ అధికారులు కూడా ఈ సబ్ కమిటీ విచారణను వ్యతిరేకిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొందరి చేతుల్లోనే ఉన్న Multiplex థియేటర్ల యాజమాన్యాలు తీవ్రస్థాయిలో లాబీయింగ్ చేసుకోవడం వల్లే ఈ వ్యవహారం తొలి అడుగు దగ్గరే ఆగిపోయిందనే వాదన వినిపిస్తోంది. ఏదేమైనా ఇటీవలి కాలంలో జీహెచ్ఎంసీ తీసుకుంటోన్న చర్యలకు ఏవో ఒక అవాంతరాలు తప్పడం లేదంటున్నారు. పెద్దల నుంచి వస్తున్న ఒత్తిళ్లు పనిచేస్తుండటంతో ఏ పని అనుకున్నదే అనుకున్నట్లు ముందుకు సాగే పరిస్థితి కనిపించడం లేదు.